ఉపాధి హామీ కూలీలకు రోజుకు రెండు వందల డెబ్బై రెండు రూపాయలు వేతనం అందేలా పనులు చేయించాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మిశ పేర్కొన్నారు. గురువారం ఉదయం డ్వామా పీడీ శ్రీనివాస్ ప్రసాద్తో కలిసి రేణిగుంట మండలం విప్పమాను పట్టెడ పంచాయతీకి చెందిన సూరప్ప కాసం నందు జరుగుతున్న ఉపాధి హామీ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం ద్వారా పనిచేస్తున్న కూలీలకు రోజు వేతనం రెండు వందల డెబ్బై రెండు రూపాయలు వారికి అందేలా వారి ద్వారా పనులు చేయించాలని డ్వామా పీడీని ఆదేశించారు. ఉపాధి పనులు చేస్తున్న ప్రాంతం నుండి వర్క్ ఫెసిలిటీస్ కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా కలెక్టర్ కూలీలతో మాట్లాడుతూ మీకందరికీ జాబ్ కార్డులు ఉన్నాయా? మీరు ఎన్ని గంటలకు పనికి వస్తున్నారు? మీరు ఎంత రోజుకు వేతనం అందుతుంది? సకాలంలో డబ్బులు వస్తున్నాయా? జాబ్ కార్డులు ఉండి పనులు కల్పించలేదా? ఇంకా ఎవరికైనా మీ గ్రామంలో వారికి జాబ్ కార్డు అవసరం ఉంటే తెలియచేయాలని కూలీలను అడిగి తెలుసుకున్నారు. మేము ఉదయం ఆరు గంటల కల్లా పనులకు వస్తున్నామని, మాకు రోజు సుమారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు వస్తుందని, వారం వారం మా బ్యాంకు ఖాతాలకు జమ అవుతుందని, ఎలాంటి సమస్యలు లేవని కూలీలు కలెక్టర్కు తెలిపారు. జాబ్ కార్డు ఉండి పనులు కావాలన్న వారికి అందరికీ పనులు కల్పించాలని ఫీల్డ్ అసిస్టెంట్ను ఆదేశించారు. సుమారు నాలుగు పాయింట్ ఐదు లక్షలతో నిర్మాణం చేపడుతున్న ఫామ్ పాండ్ పనులను విప్పమాను పట్టడ పంచాయతీకి చెందిన ముప్పై నాలుగు మంది కూలీలు గత ఇరవై రోజులుగా పనిచేస్తున్నారని, కూలీలకు పనిచేసే ప్రాంతంలో త్రాగునీరు కల్పించడం జరుగుతుందని, జాబ్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి పనులు కల్పిస్తున్నామని పీడీ కలెక్టర్కు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఉపాధి హామీ కూలీలతో కలిసి పనులు చేసి వారితో గ్రూప్ ఫోటో దిగడంతో కూలీలందరూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో work I D incharge Jayanthi, field and technical అసిస్టెంట్లు, కూలీలు తదితరులు పాల్గొన్నారు.